చిన్నప్పటి నుంచి అంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు ఏదో ఒక పాపం అంటే ఏదో ఒక తప్పు, ఏదో ఒక పొరపాటు చేస్తూనే ఉంటారు. అలాగా పాపాలు చేస్తూ తప్పులు చేస్తూ మోక్షానికి వాళ్ళు చేరుకోలేరు. మోక్షం అనగా పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యానికి వాళ్ళు చేరుకోలేరు. అందుకని దేవుడే మానవుడుగా ఈ భూమి మీదకి దిగి వచ్చి అనేకమైన దెబ్బలు తిని ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి ఆ దేవాది దేవుడు మానవులందరి కొరకు చనిపోయి తిరిగి లేచిన దేవుడై ఉన్నాడు. ఎవరైతే ఈ సత్యాన్ని గ్రహిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు నా పాపాల నిమిత్తం చనిపోయి తిరిగి లేచాడు అని నమ్ముతారో వారికి పాప క్షమాపణ కలుగుతుంది. ఎవరైతే పాపాలు చేసి ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు నాయనా, నీ రక్తముతో నా పాపము కడుగు ప్రభువా అని ఎవరైతే హృదయపూర్వకంగా ప్రభు పాదాల చెంతపడి పాప క్షమాపణ పొందుకుంటారో వాళ్ళందరూ కూడా ధన్యులై పరలోక రాజ్యానికి వారు చేరుకోగలుగుతారు. ఇదిగో ఈ మాటలు వింటున్న ప్రజలారా, ఈ మాటలు వినండి. ఒకప్పుడు దుర్మార్గమైన జీవితంలో, పాపిష్టి జీవితంలో, అనగా తాగుడు, జూదము, పాపము, అనేకమైన పాపిష్టి క్రియలలో నేను మునిగిపోయి తేలుతున్నప్పుడు నా బతుకు ఘోరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఆఖరికి చావడానికి అంటే చావు దగ్గరికి వెళ్ళిపోయి మా బతుకులన్నీ కూడా, అంటే నా భార్య జీవితం కావచ్చు, నా జీవితం కావచ్చు, చావు దగ్గరికి వెళ్ళిపోయినాయి. అలాంటప్పుడు నన్ను కాపాడడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన వాక్కు ద్వారా మాట్లాడి నన్ను రక్షించి, నన్నే కాదు నన్ను నా భార్యను రక్షించి ఆయన హక్కును చేర్చుకున్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తును నమ్ముకున్నానో, ఆయనే దేవుడు, లోకరక్షకుడు, నిజ దేవుడు అని ఎప్పుడైతే గ్రహించానో నా హృదయం మారింది, నా బుద్ధి మారింది, నా ఆలోచనలు మారిపోయినాయి, సమస్తము కూడా మారిపోయి మంచి మనిషిగా నా బతుకు మారిపోయింది. ఎందుకు ఇదంతా అనంటే యేసుక్రీస్తును నమ్ముకోవడం ద్వారానే. ఎందుకు ఆయన నమ్ముకోవడమే ఇలాగ జరుగుతుంది అనంటే ఆయనే మానవుల కొరకు భూమి మీదకి దిగి వచ్చి చనిపోయిన దేవుడు. అందుకని ఎవరైతే ఆయన నమ్ముకుంటారో వారి తప్పులు కానీ వారి పాపాలు కూడా అప్పుడే చనిపోతాయి. అప్పుడు నుంచి యేసయ్యని నమ్ముకున్న కాడి నుంచి నూతన జీవితం అంటే మంచి జీవితం వస్తుంది. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుడి, మీరును మీ కుటుంబమును రక్షింపబడుదురు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
నిత్య జీవముంటాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. దేవుడు నిత్య జీవముంటాడు, మరణమైన.
లోకాన కాదేది శాశ్వతం, ఈ లోకాన కాదేది.